అది video recording off the record, అప్పటికి అసెంబ్లీ స్టార్ట్ కాలేదు, ఆ రికార్డింగ్ బయట పెట్టినట్టు. ఎందుకు ఈ దొంగ నాటకాలు, దొంగ తిరుగులు ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి? శాసనసభలో మీ గౌరవం కాపాడుతాం, మీ గౌరవం కాపాడుతామంటే ఎవరా గౌరవం కాపాడుతానికి? శాసన వ్యవస్థ ఇది. ప్రతి గౌరవ ప్రతి సభ్యుడు గౌరవించబడాలా శాసనసభలో? ప్రతి ఒక్కరికి కూడా సీనియారిటీ ప్రకారం మనం గౌరవం ఇస్తాం. గౌరవం ఇస్తే నీ గౌరవం ఉంటుంది, లేదు నీ గౌరవం ఉండదు. ఏదో కొత్త ఏదో తీసుకొచ్చి కొత్త రూల్స్, అసెంబ్లీ రూల్స్ ఈయనే ఫామ్ చేసినట్టు, గతంలో ఎప్పుడు అసెంబ్లీలో రూల్స్ లేనట్టు కొత్త కొత్త మాటలు, వింత వింత చేష్టలు. ఈ యొక్క నేను నేను కూడా పన్నెండు సంవత్సరాల నుంచి అసెంబ్లీలో ఉన్నా, కొత్త కొత్తగా చూస్తున్నా వింత ప్రవర్తన, వింత మాటలు, వింత రూల్స్, ఆగమాగం కనపడతాడు మనిషి అంతా కూడా confusion. As a whole party ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుందంటే కేసీఆర్ గారి మాట అనేది. ఈరోజు మా పార్టీ నుంచి మాట్లాడుతున్నామంటే మా పార్టీ సిద్ధాంతం, మా పార్టీ మాటలు, మా పార్టీ అనుభవం, మా నాయకుడు వారు అందరం కేసీఆర్లం. ఈరోజు సభలో మా పార్టీ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వవు. ఇప్పటికీ రెండు బడ్జెట్ సమావేశాలు అయినాయి, ఇంకా అనేక సమావేశాలు అయినాయి. ఏ ఒక్క సమావేశం కూడా సంతృప్తిగా సంపూర్ణంగా పూర్తి చేయలేదు ఇప్పటివరకు కూడా జవాబు చెప్పి ఇప్పటివరకు కూడా ప్రతిపక్షాలకి దొంగ చాటున సభ వాదా వేసుకోవడం, వెళ్ళిపోవడం. ఈసారైనా సభని సక్రమంగా నడపండి. మేము యాజ్ అ హోల్ ఎస్ ఏ చర్చ పెడతావో ఆ చర్చ పెట్టు. ఈ రెండు సంవత్సరాలలో చర్చ ఏమైనా జరిగిందంటే గడిచిన పది సంవత్సరాల అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి తప్ప ఈ చేసినది ఏం లేదు. వీళ్ళు వీళ్ళు చేసేది అంతే ఏంటంటే అధికార మదంతో, అధికారం ఒక ఒక ఏమైందంటే కళ్ళు నెత్తెక్కి మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇంకా దిగలే, భూమికి దిగలే, ఇంకా ఇంకా పది సంవత్సరాలు, ఇంకా పది సంవత్సరాలు, గత పది సంవత్సరాల గురించే మాట్లాడతారు ఏ సభ్యులు. అందరికీ అట్లే అలవాటు చేసిన అందరికీ ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు కూడా ట్రైనింగ్ ఇచ్చిండు నిన్న. అది కూడా వారికి ఎవరికి అర్థం, మళ్ళీ కన్ఫ్యూజన్. లోపలనేమో ఏం చేస్తాడంటే అధికార మదంతో హైదరాబాద్ అంటారు, తోతిరిగాలు అంటారు, అంతా తోతిరాటని లోపల. మాకు స్పీకర్ గారు మైక్ వేయగానే సబ్జెక్ట్ రాగానే వారు కార్నర్గా అవుతుంటే మైక్ కట్, టైం అయిపోయింది అంటారు, లేదా టైం కాకముందే మైక్ కట్ చేస్తాడు. మేము మాట్లాడుతూ ఉంటే, మా సభ్యులు మాట్లాడుతూ ఉంటే వీడియో మా పైన ఉన్న వీడియో తీసి పక్కకి వేరే చూపి స్పీకర్ గారు చైర్ చూపిస్తారు. ఎందుకు అయిందా భయం నీకు? నీకు నీకు నిజంగానే ఇంగిత జ్ఞానం ఉంటే, నిజంగానే ప్రజాస్వామ్యం పట్ల, ఈ శాసన వ్యవస్థ శాసన వ్యవస్థ పట్ల గౌరవం ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి కేసీఆర్ గారు సభకి రావాలి, సభకి రావాలి. మేము కేసీఆర్ లాంటి అందరం కూడా సీనియర్ మంత్రులు, పనిచేసే అనుభవం నాయకులు అందరూ పనిచేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు గొంతుకయ్యే మాట్లాడతాం, కేసీఆర్ గారి సిద్ధాంతమే మాట్లాడతాం, కేసీఆర్ ఆలోచన.